ఇంత పెద్ద నందీశ్వరుడు చాలా అద్భుతంగా ఉన్నది.
సహస్రాణి సహస్రధాబాహోస్తవ హేతయः సహస్రాణి సహస్రశో ये रुद्रादिभूम्या श्रीकण्ठादिवगो रुद्रा ఉపశ్రితాः ये భూతానామధిపతయో విశిఖాచక్రవర్తినः దేవతాపధిక్షయైరమృతాయవ్యుధः ఏతావన్ భూయాగం దశో రుద్రావిదస్యే నమో రుద్రేభ్యో ये పృथिव्यान्ये అంతరిక్షే ये దివ్యే శామన్నం మాతో వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచీర్దక్షిణా దశ ప్రదేశే దశోదేశేర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు యద్విష్ణో యశ్చ నో ద్వేష్టం వో జింభే దధామి.
శ్రీ నాగుల మల్లికార్జున స్వామి దేవస్థానం పోతనా కాలనీలో సత్యమైన దేవుడు, కొలిచిన వారికి కొంగు బంగారము శ్రీ నాగుల మల్లికార్జున స్వామి. ఈ ఆలయంలో సంతాన ప్రాప్తి కొరకు నాగేంద్ర స్వామికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. స్వయంభూగా వెలసినటువంటి నాగేంద్ర స్వామి సంతాన నాగేంద్రుడు. ఇక్కడ ఎవరైతే సంతాన యోగం లేనటువంటి వారు ఇక్కడ వచ్చి పూజలు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వారికి పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. చాలామంది కూడా ఇక్కడ ముడుపులు కట్టడం జరిగింది పిల్లల కోసం.
च मैन्द्रश्च मे धाता च मैन्द्रश्च मे विष्णुश्च मैन्द्रश्च मे शिरौ च मैन्द्रश्च मे मरुतश्च मैन्द्रश्च मे विश्वे च मे देवा इन्द्रश्च मे पृथिवी च मैन्द्रश्च मे अन्तरिक्षं च मैन्द्रश्च मे द्यौश्च मैन्द्रश्च मे दिशश्च मैन्द्रश्च मे मूर्धा च मैन्द्रश्च मे प्रजापतिश्च मैन्द्रश्च मे मेधाभ्यश्च मे जपतिश्च मो पागुंसश्च मेऽन्तर्यामश्च मैन्द्रवायुश्च मे मैत्रावरुणश्च मास्मिनश्च मे प्रस्थानश्च मे शुक्रश्च मे मन्थी च महाग्रेणश्च मे वैश्वदेवश्च मे ध्रुवश्च मे वैश्वानरश्च मरुतग्रहाश्च मे दिग्राह्याश्च मे इन्द्राग्निश्च मे वैश्वदेवश्च मे मरुत्वरीयाश्च मे
रश्मिश्च
ఓం నమః శివాయ. ఈరోజు ప్రత్యేకంగా సోమవారం రోజున నాగుల మల్లికార్జున స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మహిమాన్వితమైనటువంటి ఈ దేవాలయం పుత్ర సంతానాభివృద్ధికి ఇది విశేషంగా స్వయంభూగా వెలిసినటువంటి ఈ నాగేంద్ర స్వామి వారి యొక్క నిధి. ఈ యొక్క నాగేంద్ర స్వామి వారికి 11 వారాలు, 11 శుక్రవారాలు, 11 మంగళవారాలు ఏ రూపకంగా అయినా కొలిచినట్టయితే పుట్టలో పాల్పోసి ఆ యొక్క శివునికి అభిషేకం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ 40 రోజుల లోపల వారికి శుభకార్యం, శుభాలు తెలియజేయడం జరుగుతున్నది. చాలా మంది కూడా ఎక్కడెక్కడో వారు వచ్చి ఇక్కడ ఈ యొక్క నాగేంద్ర స్వామికి విశేష పూజలు చేసుకోవడం జరుగుతున్నది. వారు వచ్చి ఈ యొక్క మొక్కులు కూడా తీర్చుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మన తీర్థయాత్రలో భాగంగా ఈరోజు ఇక్కడ 18 లేన్ కాలనీలోని పోతనా కాలనీకి రావడం జరిగింది. అందరికీ శుభగా, పిల్లలు లేనటువంటి వారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండేటువంటి వారు ఇక్కడ నాగేంద్ర స్వామికి స్వయంభుగా వెలిసినటువంటి పుట్ట ఈ దీనికి పూజ చేసుకుంటే ఖచ్చితంగా వారికి అనుకున్న పనులు నెరవేరుతారనే ప్రతిదీ. ఓట్లు సాయి శ్రీనివాస్ మంథని.
ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషినే నమః. ఓం యజ్ఞమాయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్భర్షణాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరితన్మణే నమః. రంగ మదన మదహర సాంబ శివలింగ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ.
మంగళాంగ సుశృంగ వృషభతురంగ జిత మాతంగ సంగర రంగ నిర్జిత ధనుజ భవ భయ భంగ ధృత గంగాంతరంగ మంగళం గిరిజాంబికా సోగా కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ ఫాల హర కాల కాల ఫాలలోచన ఖనిత ఫణిజాల పాలితాఖిల లలిత లలితాలోల సద్గుణ జాన కరతల శూల నడ పరిపాల దేవ దయాల వాల సుశీల జయ జయ మంగళం హర మంగళం శివ మంగళం గిరిజాంబికా సోగా కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. చండికా ప్రియ చండ భుజ దౌడ రాగేందు మండల మండిత భృగిరీశరు తరుణ ఢండి ఢిండి మిఢమరునాదమ జాండ భాండము నిండ నిండగ చండధర శంకమ్ము మృగ ఖండ తాండవ నీలసలు మంగళం గిరిజాంబికా సౌంగ కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. యక్షరక్షిత కక్ష శ్రిత భక్ష దక్షాద్వరక్షర రుష్ట దుష్ట విపక్ష నిటలాక్ష దక్ష రాక్షస శిక్ష దక్షణ మోక్షదా విరూపాక్ష సుందర యక్ష ధృత రుద్రాక్ష దేవా యక్ష విష భక్ష్య మక్షమ శుభ మంగళం హర మంగళం శివ మంగళం గిరిజాంబికా సోగా కరుణాంతరంగ మదన మదహర సాంబ
శివలింగ.
మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప జయనాశ ఎల్ల వేళల ఇల్లముల విలసిల్లి భక్తుల ప్రేమ పూజలు సల్లగా గొనుమయ్యు మధురంజిల్లగా విశ్వేశ శుభ మంగళం హర మంగళం శివ మంగళం గిరిజాంబికా సౌగా కరుణాంతరంగ మదన మదహర సాంబ శివలింగ. హిరణ్యపాత్రం వధ పూర్ణం.